నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. నా పేరు కిరణ్. హైదరాబాద్ శేరిలింగంపల్లి నియోజకవర్గం మియాపూర్ ఫేస్ 1లోని జనప్రియ అపార్ట్మెంట్స్ 8వ బ్లాక్లో మట్టి వినాయకుణ్ణి గత 11 సంవత్సరాలుగా ప్రతిష్ఠించడం జరుగుతుంది. 11 సంవత్సరాలుగా మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం అంటే మామూలు విషయం కాదు. మన దేశంలో గత 5 సంవత్సరాల నుండి మాత్రమే ఈ యొక్క మట్టి వినాయకుని పెట్టాలని అవేర్నెస్ తీసుకొచ్చారు. కానీ ఈ యొక్క జనప్రియ అపార్ట్మెంట్స్ 8వ బ్లాక్ ఓనర్స్ కానీ మరియు ఇక్కడ నివాసితులు కానీ 11 సంవత్సరాల నుండి పర్యావరణాన్ని కాపాడటానికి, మిగతా ప్రజల్లో అవేర్నెస్ తీసుకొని రావటానికి ఇలా మట్టి వినాయకుని ప్రతిష్ఠిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా block active members G Ramarao మరియు కేవి సురేష్ మట్టి వినాయకుడి వల్ల కలిగే ప్రయోజనాల గురించి మాట్లాడారు. నిన్న 5వ రోజు జరిగినటువంటి నిమజ్జన కార్యక్రమం ముందు లడ్డూ వేలంపాట జరిగింది. ప్రతి సంవత్సరం ఈ యొక్క గణనాథుని లడ్డూ కోసం ఎంతో మంది భక్తులు పోటీ పడుతుంటారు. ఈసారి గణనాథుని లడ్డూ రామిరెడ్డి సొంతం చేసుకున్నారు. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం, నిమజ్జన కార్యక్రమంలో ఎటువంటి వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం లేకుండా గణనాథుని నినాదాలతో నిమజ్జన కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
మా గండాలు తొలగించవయ్యా స్వామి, స్వామి గణపయ్య స్వామి, మము చల్లంగా చూడాలి స్వామి, మము చల్లంగా చూడాలి స్వామి. మా మదిలోన నిన్ను తలుచుకుంటూ భక్తితోడ నిన్ను కొలుచుకుంటా, మదిలోన నిన్ను తలుచుకుంటూ భక్తితోడ నిన్ను కొలుచుకుంటా, ముక్తికి మార్గం నీవయ్యా, మా ఎద నిండా నీవే గణపయ్యా. ముక్తికి మార్గం నీవయ్యా, మా ఎద నిండా నీవే గణపయ్యా. స్వామి స్వామి గణపయ్య స్వామి, మము చల్లంగా చూడాలి స్వామి. స్వామి గణపయ్య స్వామి, మము చల్లంగా చూడాలి స్వామి. తిరులిచ్చే దేవుడవయ్యా, మా చింతలన్నీ తొలగించవయ్యా. తిరులిచ్చే దేవుడవయ్యా, మా చింతలన్నీ తొలగించవయ్యా. మనసు నిండా నిన్ను కొలుచుకుంటూ భజనల్ని మేము చేస్తాము.
జనప్రియ 8వ బ్లాక్ సహకుటుంబానం సమస్త విజయభారోగ్యేశ్వర సహకుటుంబానం నవరాత్రి మహోత్సవ పంచమ దిన సాయంకాల సమయే మమ శ్రీ వినాయక స్వామి దదాస్థాన సమయే సహకుటుంబ క్షమశ్రవణ ఉద్యోగ వ్యాపార ఆరోగ్యేశ్వర సర్వత్ర శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః.
వినాయకుడు పట్టుకో, వినాయకుడు పట్టుకో, వినాయకుడి దగ్గర నాను ఇక్కడ చూడండి.
చెప్పండి స్వామి, మేము తెలిసి తెలియక చేసిన సకల తప్పులు ఒప్పులను క్షమించి మన్నించి మమ్మల్ని మా కుటుంబ సభ్యులని ఎల్లవేళలో మీ దయతో మమ్మల్ని ఆదుకుని మమ్మల్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్ళి ఆయురారోగ్యాలతో ప్రసాదించి మీ సంపూర్ణమైన అనుగ్రహం పొందుటకై ఓం శ్రీ మహాగణపతి నమః.
మమ్మీ పిలుస్తుంది.
జై బలా గణేష్ మహారాజ్ కి జై, బలా గణేష్ మహారాజ్ కి జై, బలా గణేష్ మహారాజ్ కి.
జై జై జై.
ఈ మంత్రం చెప్పినప్పుడు కొంచెం ముందు జరపండి, మళ్ళీ వెనక్కి జరిపారు. ఓం యజ్ఞాన యజ్ఞమైన దేవాః స్థాన ధర్మాః న్యాసం దేహనాం యత్ర పూర్వే సాధ్యంత దేవ అద శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత యథాస్థాన ప్రవేశం పౌరా గమనాయ చ.
మంచిగా బేస్ పట్టుకోండి కొంచెం. బస్, మళ్ళీ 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 వెనక్కి. Okay right.
ఇది ఎవరికైనా వేయొచ్చు, వేసిస్తాను.
మీరే వేసేయండి. ఓకే.
ఎస్, మనం హైదరాబాద్లోని జనప్రియ నగర్లో ఉన్నాము. మియాపూర్ జనప్రియ నగర్లో 8th బ్లాక్లోని జనప్రియ అపార్ట్మెంట్స్లో 8th బ్లాక్లోని ఫేజ్ 1 8th బ్లాక్లోని ఇక్కడ అంగరంగ వైభవంగా వినాయకుడి చవితి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు 5వ రోజు నిమజ్జనం రోజున లడ్డు వేలంపాట జరుగుతూ ఉంది. ఈ లడ్డు వేలంపాటకి చాలా మంది కాంపిటీషన్ లో వెళ్తున్నారు. బట్ ఆఖరిగా మన రామిరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో, రామిరెడ్డి గారు ఉన్నారు. రామిరెడ్డి గారు ఆ లడ్డూని గెలుచుకోవడం జరిగింది. వాళ్ళ సతీమణి గారు రామిరెడ్డి గారు ఉన్నారు. ఒకసారి వాళ్ళ ఆనందాన్ని మనతో వ్యక్తపరుస్తారు. మేడం చెప్పండి, ఎలా ఉంది మీకు?
చాలా ఆనందంగా ఉందండి. వస్తుందని అనుకోలేదు మేము.
ఇక మాటలు రావట్లేవు, ఎందుకంటే మనది మహాగణపతి.
సార్ చెప్పండి, మీరు ఒక రెండు ముక్కలు మీరు మాట్లాడితే బాగుంటుంది.
వినాయకుని చూసుకోవా?
ఓకే, ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మన 8th black లో ఈ బ్లాక్ ఓనర్స్ కానీ నివాసితులు కానీ ఎవరైతే ఉన్నారో అందరూ గత 11 సంవత్సరాలుగా ఇక్కడ ఈ మట్టి వినాయకుని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈ మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం మొన్న మొన్నటి వరకు ఒక 5 సంవత్సరాల క్రితం వరకు మాత్రమే అవేర్నెస్ అనేది ఉంది. సో ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు 11 ఇయర్స్ అంటే అది మామూలు విషయం కాదు. వీళ్ళకి భక్తి శ్రద్ధలకి మరియు పొల్యూషన్, ఎటువంటి పొల్యూషన్ లేకుండాను వీళ్ళు శ్రద్ధాశక్తులతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. So thank you.
6100, 6100, 6100 ఒకటోసారి. 6200 నాగమణి గారు, 6200 నాగమణి గారు.
6200.
ఎవరు 6200?
6500 ఇంద్రారెడ్డి గారు. 6500. ఈస్టా వెస్టా? ఈస్టా వెస్టా? సెకండ్ థర్డ్? మా బ్లాకే. 6500. 6500 ఒకటోసారి. 6500.
10,500. 10,500.
10,500.
ప్రశాంత్ పేరు.
10,500 ఓంకార్ గారు. 10,500 ఓంకార్ గారు. 10,500 ఓంకార్ గారు.
మీ బ్యాండ్తో డప్పు కొట్టండి అంటే క్లాప్ సరిపోకపోతే.
10,500. 10,500 ఒకటోసారి. 10,500 ఒకటోసారి. 10,500 ఒకటోసారి. 10,500 ఒకటోసారి. 10,500 ఒకటోసారి. 10,500 రెండోసారి. 10,500 రెండోసారి.
10,500 రెండోసారి.
10,500 రెండోసారి. 11,000 ఇంద్రారెడ్డి గారు.
11,000.
11,000 ఇంద్రారెడ్డి గారు. 8th black నివాసితులు మన ఓనర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు నిమజ్జన కార్యక్రమం మంచిగా జరుగుతుంది. మనం ప్రతి సంవత్సరం 11 సంవత్సరాల నుండి మట్టి గణపతినే పెడుతున్నాము. ఈ మట్టి గణపతి వలన కాలుష్యం అనేది చాలా తక్కువగా ఉంటుంది. జల కాలుష్యం అయితేనేమి, ఇంకా వాయు కాలుష్యం ఇవన్నీ తక్కువగా ఉంటుంది. మనం బ్యాండ్ కూడా ఈ సంవత్సరం పెట్టలేదు, ఎందుకంటే శబ్ద కాలుష్యం ఎక్కువ అవుతుందని. ఇలా క్రాకర్స్ కూడా పెట్టలేదు, వాయు కాలుష్యం అయిద్దని. తర్వాత అదే మనలాగే జనప్రియ అన్ని బ్లాక్లు సెంట్రల్ వినాయకుడు కూడా మట్టి గణపతి పెడితే చాలా బాగుంటుంది అని నా అభిప్రాయము. మన బ్లాకు నివాసితులందరికీ చాలా ధన్యవాదాలు. మట్టి విగ్రహానికి అందరూ కోఆపరేషన్ చేసి మేము 11 సంవత్సరాల నుండి మట్టి వినాయకుడు తెస్తున్నా కానీ పిల్లలు కానీ ఎవరు కానీ అబ్జెక్షన్ చేయలేదు. అందరికి చాలా thanks. మన మాదిరిగానే మిగిలిన బ్లాకులు మిగిలిన అందరూ మట్టి గణపతిని పూజించమని మనందరం మనందరం కోరుకుందాం. మన సాయశక్తుల ప్రయత్నిద్దాం. అందరికీ వినాయక నిమజ్జన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాం.
8th black వారు, 7th black వారు కూడా సహకారంతో చాలా ఘనంగా చేసుకున్నాం. మాకు చాలా ఆనందం ఏంటంటే పిల్లలు కూడా చాలా హుషారుగా ఈసారి పాల్గొన్నారు. ఇలానే ముందు ముందు ఇంకా మంచిగా చేసుకోవాలి, అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణం కాపాడు.
మట్టి గణపతి.
गणेश महाराज के जय, बोलो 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 गणेश महाराज के। నా దగ్గర లేదు, లాక్ అయ్యలే, గడనే పెట్టాం. ఒక స్లోగన్ ఏమన్నా
ఏమని ఏం స్లోగన్ చెప్తే కదా నువ్వు చెప్తే మేము అంటాం, నువ్వు చెప్తే మేము అంటాం.
ఇస్తారా? జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ग्रैंड माइलेज हम देख जा।
ओ नहीं, वो ही ऊंचो होने वालो है। वो तो छोटो है, वो देख, छोटो तिरा, वो देख, वो। हाँ, मोटा मोटा भी नहीं है, भी इना दबे। वो गणपति बुई की माई। ए, वो मुंह तोड़ दियो।